హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ ఈ అమ్మాజీ ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం. ఇది వచ్చి నిన్నటి వీడియో అనమాట అండి. నిన్న నా పుట్టినరోజు మీకు అందరికీ తెలుసు కదా. నిన్న పుట్టినరోజు నాడు ఎలాగో శుక్రవారం కాబట్టి నేను ఎలాగో ఇంట్లో నిత్య పూజ చేసుకుంటాను, అలాగే శుక్రవారం కూడా చేస్తాను కదా, అమ్మవారికి పూజ చేసుకుంటాను. దానికోసం ఇలాగా దేవుడి గది గుమ్మం ముందు అలాగ చిన్న పద్మం ముగ్గు అయితే వేసేసుకున్నాను అనమాట. లోటస్ అనమాట, కమలం కమలం ముగ్గు వేసుకున్నాను. బయట అయితే వర్క్ జరుగుతుందండి, వాకిట్లో ముగ్గు వేయడానికి అయితే లేదు ప్లేసు, అందుకని ఇలా లోపల వేసుకున్నాను అనమాట. ఇకపోతే శివయ్యకి అభిషేకం చేసుకుంటాం కదా, నిత్యం అభిషేకం చేసుకోవడం మా ఇంట్లో ఇంకా అలవాటు అయిపోయింది. నేను కానీ మా వారు కానీ ఖచ్చితంగా అభిషేకం అయితే చేస్తాం. అదిగోండి, నేనైతే అభిషేకం చేసేస్తున్నాను. ఇదండి నా బర్త్డే రోజు నేనేం ఏమేం చేశాను అని మీరు అనుకుంటున్నారు, అవన్నీ ఈ వీడియోలో చూపిస్తాను. ఆల్రెడీ షార్ట్స్ అప్లోడ్ చేసేసాను. అన్నదానం అదిను, అన్నదానానికి అయితే డబ్బులు కట్టేసామండి, వాళ్ళే వీడియో చేసి పంపించారు, అదే షార్ట్ కింద అప్లోడ్ చేశాను అనమాట. లేకపోతే ఇంట్లో పొద్దున్నే తలస్నానం చేసి కొత్త చీర ఉంటే కట్టేసుకున్నాను. కట్టేసుకొని చీర కూడా మొన్న ఊరు వెళ్ళినప్పుడు మా వదిన పెట్టారనమాట అండి నాకు చీర. పుట్టింటి నుంచి చీర వచ్చినట్టు చాలా హ్యాపీగా అనిపించింది. చీరలు అయితే కొత్త చీరలు ఉన్నాయి కానీ ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చిన చీర కదా అని చెప్పేసి ఆ చీరనే కట్టుకున్నాను. కట్టుకునేలాగా పూజ అయితే చేసేసుకుంటున్నాను అనమాట.
మందాకిని సలిల చందన చర్చి.
ఓం శివాయ నమః, ఓం శివాయ నమః, ఓం శివాయ నమః అంటూ పూజ చేసేసుకుంటానండి. తర్వాత అభిషేక జలాన్ని కొంచెం అలాగా తల మీద చల్లేసుకొని, ఆయన ఉంటే ఆయన చల్లుతారు, ఈరోజు నేను చేస్తున్నాను కదా అందుకనేసి. ఆ తర్వాత ఆ శివయ్యని శుభ్రంగా తీసి పొడి బట్టతో తుడుచుకుని గంధం కుంకుమతో బొట్లు పెట్టుకుని మళ్ళీ ఆయన్ని యథాస్థానంలో ఆయన ఆసనం మీద ఆయన్ని కూర్చుండబెట్టి ఆ తర్వాత విభూతితో మళ్ళీ అభిషేకంలాగా విభూతితో చేసుకుంటానన్నమాట అండి. ఇది మా డైలీ రొటీను, ఆయన కానీ నేను కానీ చేస్తాం. తర్వాత వచ్చి అసలైతే గుడికి వెళ్ళాలి, కానీ వెళ్ళడానికి వీలు పడలేదు, ఎందుకంటే ఇంటి దగ్గర వర్క్ జరుగుతుందని చెప్పాను కదా, ఈయనకి ఖాళీ లేదనమాట తీసుకెళ్ళడానికి. ఇప్పుడు ఎలా అనేసి అన్నారు. ఏం పర్వాలేదులేండి, మన ఏదో అంటారు కదా, మన ఆత్మలో ఉండాలి భక్తి అనేది అని చెప్పేసి నేను అమ్మవారి దగ్గర అయితే కూర్చుని నాకు వచ్చిన శ్లోకాలన్నీ చదువుకున్నాను. అలాగే లలిత లలిత పారాయణం అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట అండి. లలిత పారాయణం అయితే చేసుకున్నాను. ఒక వన్ అవర్ అయితే పడుతుంది అది. అది అయితే ఈ వీడియోలో అప్లోడ్ చేయట్లేదులేండి, నెక్స్ట్ వీడియోలో ప్రత్యేకంగా లలిత పా పారాయణం నేను ఎలా చేసుకుంటాను అన్నది మీకైతే అప్లోడ్ చేస్తాను.
ఓం శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల అష్టమీ చంద్ర విభ్రాజ లలిత స్తవశోభిత ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక వదనస్వర మాంగళ్య గృహ తోరణ చిల్లిక వస్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన.
ప్రస్తుతానికి ఈ వీడియో అయితే నా నిత్య పూజ అంతే చూపిస్తున్నాను అనమాట. తర్వాత ఇంకా స్పెషల్స్ ఏం చేశారు మా పిల్లలు కూడా అడిగారు, స్పెషల్ ఏంటమ్మా ఈరోజు అని చెప్పేసి. శుక్రవారం కదండి అన్వి తినము, ఇంకా అలాంటప్పుడు స్పెషల్ ఏముంటుంది చెప్పండి. కొబ్బరి పచ్చడి పప్పుచారు చేశానంతే, ఇంకా అవి ఎందుకులే చూపించడం అని మీకైతే చూపించలేదన్నమాట. నాకు కొంచెం వచ్చండి చూడకుండా, ఒక పేజ్ అంటే ఫస్ట్ పేజ్ వచ్చనమాట. ఇలా చూడకుండా చదివేసుకో అదే అనుకుంటాను అమ్మవారిని. ఎప్పుడైనా పూర్తిగా చదవాలి అనుకున్నప్పుడు పుస్తకం దగ్గర పెట్టుకుని చదువుకుంటానమాట. ఆ దీపారాధన వెలుగుతున్నంతసేపు చదువుకుంటానమాట.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం అస్య శ్రీ శ్రీలలితా సహస్రనామ స్తోత్రమాలా మహామంత్రస్య వశిన్యాది వాగ్దేవతా ఋషయః అనుష్టం ఛందః శ్రీలలితా పరాభట్టారికా మహాత్రిపుర సుందరీ దేవత.
ముందుగా ధ్యానం ఉంటుంది కదా, ధ్యానం అది చేసుకుని చదువుకున్నానండి. ఎంత నేను టీవీలో చూస్తూ వింటూ తప్పులు లేకుండా రావాలనేసి చాలా అంటే చాలా ట్రై చేస్తానన్నమాట. అయినా సరే ఇంకెక్కడైనా మరి తప్పులు దొర్లుతున్నాయో ఏంటో, భయం అని కాదు కానీ కరెక్ట్గా వస్తే ఇంకా మంచిది కదా అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది.
ఐం బీజం క్లీం శక్తిం సౌ కీలకం మమ సర్వాభీష్టఫలసిద్ధ్యర్థే జపే వినియోగః. ధ్యానం సింధూరారుణ విగ్రహం త్రినయనం మాణిక్యమౌళీస్ఫుర సారామణీకశేఖరం స్మితముఖీం ఆపీనవక్షోరుహం పాణిభ్యామలిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరామంబికాం.
మీలో ఎవరైనా దీని గురించి తెలిసిన వాళ్ళు ఉంటే ఏమన్నా నేను ఏమన్నా తప్పులు ఏమన్నా శబ్దాలు ఏమన్నా తప్పు పలుకుతా ఉన్నాను అని మీకు అనిపిస్తే నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియోకి అయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఈ మధ్య ఛానల్ స్లో అయిపోయిందండి, ఎందుకు అయిపోయిందో నాకు అసలు అర్థం కావట్లేదు, ఏం చేయాలో కూడా తెలియట్లేదు.
అరుణా కరుంగ అరుణాం కరుణాతరంగితాక్షిం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖేమహమిత్యవ విభావయే భవానీం.
చూసే వాళ్ళందరూ ప్లీజ్ సపోర్ట్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా యూట్యూబ్ నుంచి హైప్ అనే బటన్ వచ్చింది కదండి, హైప్ బటన్ కూడా క్లిక్ చేసి వీడియోని కొంచెం ముందుకి పుష్ చేయండి.
ధ్యాయే పద్మాసనస్థం వికసితవదనం పద్మపత్రాయతాక్షిం హేమాభాం పీతవస్త్రాం కరకలిత సద్దేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమభయదం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకల సురనుతాం సర్వసంపత్ప్రదాత్రిం సకుంకుమ విలేపనావళిక చుంబికస్తూరికాం సమందహసితేక్షణాం సస ససరచాప పాశాంకుశం ఆశేష జనమోహిని మరుణమాల్య భూషోజ్వలాం జపాకుసుమభాసురాం జపవిదే స్మరేదంబికాం.
ఇక నెక్స్ట్ వీడియోలో మొత్తం లలితా పారాయణం అంతా నేను చేసిందంతా కూడా మీకైతే వినిపిస్తానన్నమాట. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. ఇంకా అది కొంచెం లెంతీగా ఉంటుంది, అందుకని చెప్పేసి రెండు వీడియోల కింద అప్లోడ్ చేయాలని అనుకుంటున్నాను. ఏమంటారు? కామెంట్ చేయండి తప్పకుండా, అలాగే లైక్ చేయండి.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి.
శ్రీ లలిత సహస్రనామ స్తోత్ర ప్రారంభ.